నమస్తే, welcome to Pallavi TV. నేను శ్వేత. హలో అండి.
హలో.
హలో,
ఓ సారీ, యాక్చువల్గా ఏంటంటే బేసిక్గా ఎప్పుడైనా కానీ ఇంట్రో ఇవ్వాలి. కాకపోతే ఏంటంటే నేను మీకు ఇంట్రో ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే హీరో గారిని చూసి నేను కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. And first of all I need to give you one compliment, మీరు అసలు చాలా బాగున్నారు.
thank you.
మిమ్మల్ని చూసి నేను ఇంట్రో ఇవ్వడం మర్చిపోయాను, సో ఇప్పుడు ఇచ్చేసేస్తాను.
సరే,
ఎనీవేస్, ఈ మంత్ ఫిబ్రవరి 28న GARD Movie రిలీజ్ అవుతుంది. సో ఈరోజు మనం GARD Movie టీంతో ఉన్నాము. సో సార్, ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఎందుకంటే ఆల్రెడీ ట్రైలర్ చూసి చాలామంది కింద కామెంట్స్ చేస్తున్నారు చాలా బాగుంది అని చెప్పేసి. ఈ సక్సెస్ని ఎలా ఎంజాయ్ చేస్తున్నారు?
అసలు నాకైతే టెన్షన్ ఎక్కువ పెరిగిపోయింది. కాకపోతే ఇది సక్సెస్ అని నేను అనుకోను. రిలీజ్ అయిన తర్వాత మేబీ ఫీడ్బ్యాక్, అప్పుడు ఫీడ్బ్యాక్ వల్ల మీకు see trailer is always shorter version of your movie. Trailer impressive ఉంటుంది, but at the end of the day audience has to come to the theatres. థియేటర్స్కి వచ్చి వాళ్ళు థమ్స్అప్ ఇచ్చినప్పుడు అప్పుడు ఎంజాయ్ చేస్తాం, అప్పుడు సెలబ్రేట్ చేసుకుంటాం.
కానీ ట్రైలర్ చూసినంతసేపు ఈ మూవీలో ఎలా ఉంది అంటే లైక్ బిగినింగ్ కొంచెం రొమాంటిక్గా స్టార్ట్ అయ్యి తర్వాత ఒక హారర్ కనబడి దాంతోపాటు ఫైట్స్, యాక్షన్ సీన్స్ అంతా కూడా కనబడ్డాయి. అసలు ఈ మూవీ ఏ జోన్కి రిలేటెడ్?
ఇది all mix fruit juice.
Always okay okay.
తాలి తాలి.
It's a thali, it's a complete package.
అంటే బేసిక్గా మీరంతా కేమ్ ఫ్రమ్ అదర్ కంట్రీ కాబట్టి, లైక్ ఆస్ట్రేలియా నుంచి వచ్చారు కాబట్టి,
మేము ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి వచ్చాము.
అఫ్కోర్స్ కాకపోతే ఏంటంటే మొత్తం అక్కడ నుంచే మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు కాబట్టి మేబీ కాక్టైల్ అంటే ఎక్కువ ఇష్టం అనుకొని అలా ఏమన్నా మిక్స్
మదర్
లేదు, మీకు అర్థమైతలేదు.
చేశారా?
ఇప్పుడున్న కల్చర్ ఏంటంటే ఇక్కడికి వెళ్ళి అక్కడ ఇండియన్స్ అక్కడ ఇండియాలా మార్చేసి ఇటు వస్తున్నాం మళ్ళీ మనం.
అవునా?
ఇంతకుముందు అట్లా ఉండకపోతుండే కదా, ఇక్కడికి వెళ్ళి ఆస్ట్రేలియన్స్ are Americans లాగా మారేసి మెల్లగా వస్తుండే కదా. ఇప్పుడు అట్లా కాదు, ఇండియా నుంచి వెళ్ళి ఆస్ట్రేలియనో అమెరికనో ఇండియాలాగా మార్చేసి వచ్చేస్తున్నాం.
బేసిక్గా నాకు వచ్చిన దగ్గర నుంచి నేను అక్కడ కూర్చొని చూస్తున్నాను, మీ లాంగ్వేజ్ నాకు ఎక్కడో సింక్ అవ్వట్లేదు. ఆస్ట్రేలియా నుంచి వచ్చారు కానీ ప్యూర్ హైదరాబాద్ లాంగ్వేజే మాట్లాడుతున్నారు, ప్యూర్ తెలంగాణ లాంగ్వేజే మాట్లాడుతున్నారు.
చూడు, ప్యూర్ తెలంగాణ. అవును, అక్కడ కూడా ఇట్లా అదే చెప్తున్నా కదా,
ఎలా అక్కడికి వెళ్ళినప్పుడు కొంచెమైనా అక్కడ రూట్స్ టచ్ అవుతాయి కదా బేసిక్గా.
కొంచెం ఇంగ్లీష్లో టచ్ అయితే ఏమో అని. తెలంగాణ మనం ఇంట్లో మాట్లాడినా బయట మాట్లాడినా ఇదే లాంగ్వేజ్ మాట్లాడతాం.
హే ఓహో అలా ఇలా వస్తాయి కదా, అలా ఏం రావట్లేదు అసలు, అంత ఏం లేదు.
అట్లేం చెక్కకోలేదు, అట్లా చెక్కలేదు. No,
మేము ఫిజికల్గా ఆడుతున్నాం కానీ మెంటల్గా ఇక్కడే ఉన్నాం.
yeah, mentally we are here.
ఏదో ఆస్ట్రేలియా ఉన్నా కానీ ఇక్కడలానే, I mean ఇక్కడ ఎలా ఉన్నారో అక్కడే లివింగ్ సేమ్ స్టైల్ ఉంటుందన్నమాట.
Is nothing like India. నాకైతే specially Hyderabad, I love Hyderabad. ఇక్కడనే సెటిల్ అయిపోదామని ఇక వచ్చేసిన ఆయన.
ఓకే, హైదరాబాద్ అన్నారు కాబట్టి అసలు వేర్ you are from, అంటే పుట్టింది ఎక్కడ?
సో పుట్టింది మేడం నేను నిజామాబాద్లో.
నిజామాబాద్.
నిజామాబాద్ నా ఇంటర్మీడియట్ వరకు అక్కడనే చేసిన, హైదరాబాద్కి వచ్చేసిన, తర్వాత ఆస్ట్రేలియా పోయినా, తర్వాత మళ్ళీ హైదరాబాద్కి వచ్చేసిన.
పక్కా తెలంగాణ అబ్బాయి.
అంతే, 100%.
ఓకే, డైరెక్టర్ గారు మీరు?
మేము అది నేటివ్ వచ్చేసి సిరిసిల్ల. సో మేము ప్రస్తుతానికైతే హైదరాబాద్లోనే ఉంటున్నాం.
ఓకే,
సో నేను ఒక 15 years back studies కొని ఆస్ట్రేలియా వెళ్ళాము.
సో తెలంగాణ అబ్బాయిలు ఇద్దరు కలిపి ఒకళ్ళు హీరో అయ్యారు, ఒకళ్ళు డైరెక్టర్ అయ్యారు. అఫ్కోర్స్ మీరు ప్రొడ్యూసర్ కూడా అయ్యారు అనుకోండి. ఇద్దరు బాగానే ఉన్నారు, బట్ అమ్మాయిని మాత్రం ఎందుకు ఆస్ట్రేలియా నుంచి తీసుకొని వచ్చారు?
ఆస్ట్రేలియా నుంచి అంటే మేము ఆస్ట్రేలియా షూట్ చేసినాం కాబట్టి ఆడిషన్స్ ఆస్ట్రేలియా చేసినాం.
సినిమా అక్కడ
ఓకే, ఇద్దరు తెలంగాణ వాళ్ళు అయ్యుండి తెలంగాణ అమ్మాయిలు పెట్టుకోవాల్సింది పోయి మూవీలో కంప్లీట్గా ఒక ఆస్ట్రేలియా అమ్మాయిని తీసుకొని వచ్చారు.
ఎందుకంటే ఆల్రెడీ నేను ఒకటి మాట్లాడుతున్నా తెలంగాణ, మళ్ళీ ఇంకొకరు ఎందుకు? ఎందుకంటే స్టోరీ ఆస్ట్రేలియాలో జరుగుతుంది, ఆస్ట్రేలియా అమ్మాయి ఉంటేనే బాగుంటుందని అట్లా అట్లా తీసుకున్నాం.
హీరోయిన్ కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. So do you know Telugu? Can you understand? If I'm asking anything in Telugu, you can understand?
No. <laughs> No.
You don't know? Okay, but how, ఎలా తెలుగు డైలాగ్స్ ఎలా చెప్పించారు?
ఆమెకు యాక్చువల్లీ తమిళ్ వచ్చు.
Yeah.
మగప్ చేసేది
So I'm Tamil.
How you know Tamil?
Because I'm Sri Lankan Tamil.
Sri Lanka.
Oh, she's from Sri Lanka.
Yeah.
Okay, you born in Sri Lanka?
Yes. Born in Sri Lanka, but I moved to Australia with my family.
పాపం Australia అనుకుంటుంది అందరూ వాళ్ళ నుంచి అక్కడి నుంచే వచ్చారు అని చెప్పేసి, కానీ ఒక్కళ్ళు కూడా అక్కడ వాళ్ళు లేరు, ఇక్కడ ఉన్న వాళ్ళు.
Yes.
అంతే. ఇప్పుడు ఇంకో 15 ఇయర్స్ చూస్తే మొత్తం మనోళ్ళే ఉంటారు.
అవునా? అంటే కొన్ని కంట్రీస్లో ఇప్పుడు ఆల్రెడీ అక్కడ ప్రెసిడెంట్స్ అందరూ అంటే కొంతమంది ఇండియా వాళ్ళు అవుతున్నారు కదా, మీ ముగ్గురులో ఎవరైనా అలా ప్లాన్ చేస్తున్నారా?
అవును,
నేనే ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా అమెరికాకి ప్రెసిడెంట్ అయితే.
మీరు ఏమవుదాం అనుకుంటున్నారండి?
Australia
హీరో అన్నారు, హీరో నుంచి producer, hero cum producer, and next వచ్చేసేసి అంటే ఇమీడియట్గా అక్కడికి వెళ్ళిపోయి ఆస్ట్రేలియాలో ప్రెసిడెంట్గా ఏమన్నా పోటీ చేసే ఉద్దేశం ఏమైనా ఉందా?
చేద్దాం, చెప్పలేము, ఏమో తెలియదు కదా.
counsellor, influence person, counsellor
And back to movie. So 12 సెలబ్రిటీస్ని, టాలీవుడ్ సెలబ్రిటీస్ని తీసుకొచ్చి మీరు ట్రైలర్ లాంచ్ చేశారు.
అవును
సో ఏంటి దాని వెనకాల అంతరార్థం?
మేడం, మేము ఇంత పెద్ద సినిమా తీసి ఇంత పెద్ద ట్రైలర్ రిలీజ్ చేస్తే దాని గురించి తక్కువ అడుగుతున్నారు, కానీ సెలబ్రిటీస్తో ట్రైలర్ రిలీజ్ చేసారు అని అదో పెద్ద క్వశ్చన్ అడుగుతున్నారు.
అంటే నేనేమనుకుంటున్నానంటే,
అంటే మీరనే కాదు సార్, జనరల్లీ ఇంతమంది సెలబ్రిటీ ఎట్లా మేనేజ్ చేశారు, ఎట్లా మేనేజ్ చేశారు అని క్యూరియాసిటీ ఎక్కువైపోయింది అందరికి.
యా అఫ్కోర్స్, ఎందుకంటే క్యూరియాసిటీ అక్కడే ఉంటుంది కదా.
యా
జనరల్గా మీరు ఇంకొక పని కూడా చేసి ఉండాల్సింది.
అవును,
12 మందిని జెంట్స్నే తీసుకొని వచ్చారు, లేడీస్ని కూడా తీసుకొస్తే ఇంకా కలర్ఫుల్గా ఉండేది.
అంటే వాళ్ళే అవైలబుల్ ఉండే మాకు అప్పుడు, వాళ్ళే అవైలబుల్ ఉండే మాకు అప్పుడు.
అవైలబుల్.
ఓకే, అంటే మాకేమనిపించిందంటే 12 టాప్ సెలబ్రిటీస్ని తీసుకొని వచ్చారు మీరు. తీసుకురావడం కూడా మేబీ ఎక్కడ కాంప్రమైజ్ అయితే అయినట్లు లేరు మీరు. Top music directors, top heroes అందరినీ తీసుకొని వచ్చారు కదా మీరు. లైక్ అంటే మూవీ ప్రమోషన్ ఇంకా ఎక్కువ హైలైట్ చేయాలని చెప్పి తీసుకొని వచ్చారా, లేకపోతే మిమ్మల్ని తెలుగు ఇండస్ట్రీలో ఫోకస్ చేసుకోవాలని చెప్పి తీసుకొని వచ్చారా?
బేసికలీ నాది పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది, నేను చెప్తే ఎవరైనా రావాల్సిందే,
అవునా?
అంత లేదు. It was just a coincidence that వాళ్ళందరూ ఆస్ట్రేలియాకి వచ్చారు. సో మేము ఆర్గనైజర్స్ తోటి అట్లా మాట్లాడి మేనేజ్ చేసుకున్నాం. నాకు ఎవ్వరు తెలియదు,
మీకు ఎవరు తెలీదా?
ఎవరు తెలియదు, నాకు ఎవరు తెలియదు అసలు.
ఓకే,
ప్లానెట్స్ అట్లా అలా అయిపోయినాయి.
Yeah, I'm from below middle class family. నాకు వాళ్ళు తెలిసే ఆపర్చునిటీ, I mean option కూడా లేదు.
మీరు బిలో మిడిల్ క్లాస్ ఫ్యామిలీయా?
యా,
ఇంత హై బడ్జెట్ మూవీ మరి ఎలా ప్రొడ్యూస్ చేశారు? You are one of
కష్టపడ్డాం, ఆస్ట్రేలియా వెళ్ళాం, యా, సినిమా తీసాం.
చెమటోరు చెమటోర్చాము.
కష్టపడి ఆస్ట్రేలియా వెళ్ళొచ్చి తీసిన కష్టపడిన డబ్బులు మొత్తం సినిమా మీదే పెట్టేశారా?
మొత్తం నా లైఫ్ అంతా పెట్టేసిన.
ఓకే, సో మేబీ ఇది ఒక హైపోథెటికల్ క్వశ్చనే అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అంతా మూవీ మీద పెట్టేశారు. మూవీ సక్సెస్ అయిందంటే వెల్ అండ్ గుడ్, కానీ అనుకున్నంత విజయం సాధించలేకపోయింది అనుకోండి, నెక్స్ట్ ఏంటి?
ఏం లేదు, నాకు ఇంకో, నేను I'm into full time acting at the moment. నేను ఇంకో మూవీ కూడా రెడీ ఉంది. So I'm backing that movie also.
Okay.
So back to back two movies వస్తున్నాయి. But I'm pretty sure that this ఇది 100% either if it ends up in theatre, 28th release అవుతుంది. ఎవరైతే చూస్తారో వాళ్ళు they will be happy. I mean, అరే 2 అవర్స్ మంచి స్పెండ్ చేసినాం అనేది బయటకు వస్తారు. If at all audience ఇప్పుడు మేము వెళ్ళంరా థియేటర్స్కి, మేము ఓటీటీని చూస్తామని అనుకుంటే, ఓటీటీలకు వెళ్ళినప్పుడు కూడా 100% it will trend.
Because ఎందుకు అడిగానంటే డెఫినెట్గా నేను ఇప్పుడు మీకు అంటే ఈ క్వశ్చన్ అడగాలని అడిగాను, కానీ నిజం చెప్పాలంటే ట్రైలర్ నేను ఏదో క్యాజువల్గా, అంటే మాకేదో గ్రూప్స్లో వస్తుంది కాబట్టి చాలా క్యాజువల్గా చూసాను. కానీ ఆ యాక్షన్ సీన్స్ కానివ్వండి, లేకపోతే ఆ కొన్ని హారర్ సీన్స్ చూసినప్పుడు నాకు ఫస్ట్ చాలా సస్పెన్స్గా అనిపించింది. ఫస్ట్ ఒకసారి చూసినప్పుడు అర్థం కాలేదు, మళ్ళీ మళ్ళీ ఒక 3-4 టైమ్స్ పెట్టుకొని చూస్తుంటే అసలు సూపర్ అనిపించింది. అంటే చాలా ఎంజాయ్ చేశాను నేను. ఎంజాయ్ చేయడంతో పాటు పక్కనున్న ఫ్రెండ్స్ కూడా షేర్ చేశాను. Because డెఫినెట్గా అంటే మూవీ ట్రైలర్ చూడగానే డెఫినెట్గా ఇదేదో గట్టిగా ఆడే మూవీ అనిపించింది. కానీ ఎవరు హీరో ఎవరు డైరెక్టర్ అనేది ఒక చిన్న ఇది ఉండింది అనమాట. లైక్ అంటే సార్ ఆల్రెడీ నౌన్, బట్ మీరు అనేసరికి ఏంటంటే you're the debut person right now. కాకపోతే పీపుల్కి ఏంటంటే మీ ఫేస్ అనేది కొంచెం తెలిసిన అబ్బాయిలాగా, మన ఇంటి దగ్గర అబ్బాయిలా అలా అర్థమైపోతుంది. అండ్ ఎస్పెషల్లీ మీ లాంగ్వేజే మీకు హైలైట్ అనుకుంటా. మూవీలో డబ్బింగ్ కూడా మీరే ఇచ్చారా?
నేనే ఇచ్చినాను. యాక్చువల్లీ నాకు ఈ కాంప్లిమెంట్ ఇది తెలియదు కానీ నేను యాక్చువల్లీ ఇదే లాంగ్వేజ్ తోటి వెళ్తే will be different అని అన్నారు. కానీ అప్పట్లో ఆ టైంలో విజయ్ దేవరకొండ గారు వచ్చేసారు.
ఓ
సో I mean compare చేస్తుండే మా ఫ్రెండ్స్, బేసికల్లీ మా ఫ్రెండ్స్ అందరు కంపేర్ చేస్తుండే అట్లా నేను, అరే నీ కొంచెం మాటలు, మాట తీరు, నీ బాడీ లాంగ్వేజ్ కొంచెం అటు సైడ్ వెళ్తుంది, అటు సైడ్ అట్లుంటుంది, ఎందుకంటే మనం ఎప్పుడు చూడలే కదా, సో అట్లుంటుంది అని చెప్తుండే, అట్లా కంపేర్ చేస్తుండే అంతే.
యా యా యా
యా.
అంటే ఇదే లాంగ్వేజ్తో అంటే ఇప్పుడు విజయ్ దేవరకొండ గారనే కాదు, ఇంకొక రకంగా చెప్పాలంటే విశ్వక్సేన్ కూడా ఉన్నారు, సేమ్ ఇలాంటి లాంగ్వేజే కదా.
సిద్ధు గారు కూడా ఉన్నారు, సిద్ధు జొన్నలగడ్డ.
సిద్ధు.
డెఫినెట్గా ఎవరి యూనిక్ స్టైల్ వాళ్ళదే కదా.
అవునవును,
సో మీరు ఇలా ఇచ్చున్నా కానీ maybe it is something different కదా.
అదే వాడినాం. నా ఇది ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నా అదే స్లాంగ్ ఇందులో వాడ మాట్లాడతాడు, కాకపోతే ఇటు బయట కంట్రీలో ఉంటాడు అంతే.
యా యా బయట కంట్రీ కంప్లీట్గా మూవీ అంతా ఆస్ట్రేలియాలోనే కదా.
అవును,
ఇండియాలో కాకుండా ఆస్ట్రేలియాలో తీయడానికి ఏదైనా స్పెషల్ రీజన్ ఉందా సార్?
రీజన్ ఏం లేదు, కన్వీనియన్స్. అంటే మేము అప్పుడు ఆస్ట్రేలియాలో ఉండే, సో మాకు లాజిస్టిక్స్ అన్నీ తెలుసు అక్కడ. మాకేమనిపించింది అంటే ఇండియాకి వెళ్ళి తెలియని ప్లేస్లో షూట్ చేసే బదులు తెలిసిన ప్లేస్లో ఈ స్టోరీ మాత్రం కంప్లీట్లీ బయట కంట్రీనే షూట్ అవుతుంది. I mean story బయట కంట్రీ స్టోరీ కాబట్టి ఇక్కడ తీస్తేనే బాగుంటుంది, లొకేషన్స్ బాగుంటాయి, అంటే గ్రాండరీ సినిమా గ్రాండరీ కూడా కనిపిస్తుంది అని చెప్పి అట్లా డిసిషన్ తీసుకున్నాం మేము. బట్ ఇదే సినిమా ఇక్కడ నుంచి ఇండియా వెళ్ళి ఎవరు తీసినా మేము తీసిన దానికంటే 6 టైమ్స్ బడ్జెట్ ఎక్కువ అవుతుంది మాకు, because మాకు లాజిస్టిక్స్ తెలుసు కాబట్టి అట్లా.
కథలో కూడా ఒక అంశం ఉంటుంది.
అదే అడగబోతున్నాను. యాక్చువల్గా యాజ్ ఏ డైరెక్టర్గా మీకు తెలుసు ఎలా తీయాలి అని చెప్పేసి. ప్రొడ్యూసర్కి ఏంటంటే of course he's the hero also, కాకపోతే ఏంటంటే ప్రొడ్యూసర్కి ఏంటంటే కొంచెం బడ్జెట్ ఇష్యూస్ కూడా ఉంటాయి. నాకేమనిపించిందంటే ఇదే మూవీ ఇండియాలో తీసుంటే ఫినాన్షియల్గా కొంచెం అక్కడికంటే ఇక్కడ బడ్జెట్ డెఫినెట్గా తగ్గుండేది కదా అని చెప్పేసి అనిపించింది. సేమ్ మూవీనే ఇక్కడ సెట్టింగ్స్ వేసేసి తీసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. బట్ నాకు ఎందుకు why in Australia అని చెప్పేసి ఒక చిన్న I mean ఒక చిన్న క్యూరియాసిటీ వచ్చిందనమాట. That's what నేను మిమ్మల్ని అడుగుతున్నాను. And
To adding to that, అదే క్వశ్చన్ ఇంతకుముందు, sorry to interrupt in between.
It's okay.
అయితే అది కథలో ఒక అంశం ఉంటుంది, ఆ అమ్మాయి ఇక్కడ నుండి జాబ్ మీద అక్కడికి వెళ్తుంది అది. సో అది ఆ కథ ప్రిమిసిస్ అంతా బయటనే అది. అక్కడ అఫ్కోర్స్ ఇక్కడ కూడా చేయొచ్చు, అంటే అదే సిటీని హైదరాబాద్ టు బెంగళూరు కూడా పెట్టచ్చు, కానీ బట్ అక్కడ ఆ లొకేషన్, ఒక ఆ బ్యాక్గ్రౌండ్ లొకేషన్ అది బయట ఉంటే బాగుంటుందని మేము ఇద్దరం డిసైడ్ అయ్యి, మళ్ళీ అప్పుడు కూడా సర్కమస్టెన్సెస్ అప్పుడు కోవిడ్ టైంలో ఉండే, సో అలా.
కోవిడ్ టైంలోనే ఈ స్టోరీ అనేది పుట్టిందా? ఎప్పుడు పుట్టింది అసలు స్టోరీ?
అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం చేద్దాం చేద్దామని. కోవిడ్ టైంలో బ్రేక్ వచ్చింది. బ్రేక్ వచ్చిన తర్వాత కొన్ని రోజులు, కొన్ని 1.5 years తర్వాత షూట్ చేసినాం.
ఓకే, సో కథ మీద చాలా రోజుల నుంచి కూర్చొని ఉన్నారు మీరు. సో కథలో మార్పులు చేర్పులు కూడా అనుకున్నప్పటికీ తర్వాత తీసేటప్పటికీ చాలా జరుగుంటాయి కదా. సో డైరెక్టర్గా మీకు తెలుసు, బట్ మీరు చెప్పండి, ప్రొడ్యూసర్ కమ్ హీరోగా మీరు కూడా డైరెక్షన్ వైపు ఏదైనా ఇంట్రెస్ట్ చూపించే ఛాన్సెస్ ఉన్నాయా? అంటే డైరెక్షన్లో ఎక్కడైనా మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారా?
అంటే నాకు ఫుల్ టైం యాక్టింగ్ ఇంట్రెస్ట్. కాకపోతే I'm really like direction డిపార్ట్మెంట్స్లో అన్ని డిపార్ట్మెంట్స్లో నాకు క్లారిటీ ఉంది, నాకు అన్నీ తెలుసు. నేను ఎందుకంటే ఈ మూవీలో అన్నిట్లో కూర్చొని చేస్తున్నా కాబట్టి నాకు ప్రతి డిపార్ట్మెంట్లో క్లారిటీ ఉంది.
తెలియాలే, ప్రొడ్యూసర్ కదా.
Just in case producer నాకు అది ప్యాషన్ అది, because I have to build my career.
Okay
నాకు ప్రతి డిపార్ట్మెంట్లో క్లారిటీ తెచ్చుకొని ముందుకెళ్తే if not about ఈ మూవీ కాకపోతే నెక్స్ట్ మూవీ కన్నా హెల్ప్ అవుతుంది, ఆ తర్వాత మూవీకి హెల్ప్ అవుతుంది. ఎందుకంటే if something goes wrong ఇవాళ కాకుండా రేపు something will go wrong for sure. Something goes wrong చెప్పడానికి క్లారిటీ ఉంటే బాగుంటుంది. అందుకే ఈ సినిమాలో అన్నీ నేర్చుకుంటున్నాను నేను. అండ్ it really work క్వాలిటీగా మీకు ప్రతి ఒక్కటి క్వాలిటీగా వస్తుంది. ఎందుకంటే నేను కూడా నేర్చుకుంటున్నా, అట్ the same time Jagga గారు కూడా గైడ్ చేస్తున్నాను.
okay. And you basically you came from Australia, right? So you looks like completely foreign girl. But why you came to Telugu?
She has no option.
<laughs>
మేము ఆప్షన్ ఇవ్వలే.
No.
No, she came for Telugu auditions, right?
Yes.
So yes.
Because I think in Australia, like, I don't know about here, but in Australia, like the community is very small. Like the brown community, like Indian, Sri Lankans, we are very close.
Okay.
So we don't segregate like, oh, Telugu, Hindi, like that. Everyone's like, okay, if someone's talented enough, like we just go for the role. So I wanted to audition because I always wanted to be part of like an Indian movie <laughs> because I did couple of working on few projects in Sri Lanka, like Sri Lankan movie, but I always wanted to be part of Indian movie, and I just wanted to give it a try. And then they really liked my audition and like,
and ఇనిషియల్గా మేము ఆమెని audition చేసి మాట్లాడినప్పుడు ఆమె ఏమనుకున్నదంటే ఏదో షార్ట్ ఫిల్మ్ ఏమో ఏదో అనుకున్నది.
yeah,
సెట్స్కి వచ్చినాక అర్థమైంది, ఓ this is serious అని.
yeah.
Practice చేసేటప్పుడు అర్థమైంది, ఓ this is serious business అని.
Yeah, అదే తను యాక్చువల్గా ఏంటంటే తను ఎక్స్పెక్ట్ చేయండి ఏదో అక్కడ జరిగింది అని చెప్పేసాను. And do you have any prompting here because you don't know Telugu?
No, so basically that's, I have the answer for that question is like that moment when I had to do the role, I studied, like I learned what it meant and everything. Because I had no practice, I've forgotten. But at that moment, if you had interviewed me, I would have remembered everything. It was very familiar. But now what? It's been a couple of like few months, almost a year.
How many months?
Like it was short a yeah, 1.5 years.
1.5 year.
So I feel like I've lost.
That is not months, that is years.
Yes.
Yeah, so I feel like I've lost the practice because I'm not exposed to Telugu. Like I don't speak Telugu, right? So if not that moment, yes, they taught me, and there were like a few people prompting me. But for the hard ones, they were helping me a lot. But I had to study. Like I literally had to study the emotion behind the words. I can't just repeat the words because, and also Tamil, I speak Tamil, Sinhala and English. So Tamil and Sinhala feels like both mixed, and then it's Telugu. <laughs> It was so hard.
అంటే తను ఏం చేస్తుండే అంటే ఏదైనా సీన్ ఉంటే డైలాగ్స్ అన్ని తమిళ్లో రాసుకుంటుండే, తెలుగుని తమిళ్లో రాసుకుంటుండే.
<laughs> Yeah. That was, yeah. Because it's some words like sound, <laughs> sorry, some words sound like Tamil, and then it's not, but the meaning is different.
Me heroine అసలు మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వట్లేదు. Okay, please tell me.
So it was a bit hard, but yeah, it was good.
In India, in my like in India, like in especially in South India, something is there, like it is called vasa.
Yeah. Mm-hmm.
Mean అంటే పిల్లలు వస వస
ఎవరమ్మా?
వస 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 వస్తాను
ఎవరమ్మా?
అంటే చిన్న చిన్న పిల్లలకి మాటలు రావాలని వస పోస్తారనమాట బేసిక్గా.
లైసెన్స్ ఇస్తారు.
వాళ్ళు ఏంటంటే ఆ వస పోసిన తర్వాత వాళ్ళే మాట్లాడతారు, మనల్ని మాట్లాడనివ్వరు పెరిగి పెద్ద అయిన తర్వాత. ఈ అమ్మాయికి కూడా ఏదో పోసినట్టున్నారు.
ఆమె అంతే, ఆమె అంతే.
వస పిట్ట అంటారు కదా.
Oh, <laughs> why?
She's saying she was so talkative.
Oh, yeah.
No, you are very talkative.
<laughs> I am very talkative.
I'm very impressed about your talking. But my problem is basically I'm the anchor, right?
Yeah.
So I need to ask some questions, but there is no gap. That is my problem. <laughs>
మళ్ళీ మిమి ఫేమస్ డైలాగ్ ఒకటి ఏంటంటే నాకు ఆకలి చేస్తుంది ఇన్
Hey, ఈ అమ్మాయి తింటదా?
తింటది.
Are you foodie?
Foodie?
Yeah, మనుషుల బ్రెయిన్ తింటది.
Yeah. Yeah, I like.
బ్రెయినా? అదే అంటే చూడ్డానికి ఫుడ్ బేజా ఫ్రై.
బేజా ఫ్రై.
Do you know Hyderabad biryani?
Oh yeah, I was just telling after the interview, take me to a place where I can eat Hyderabad biryani. So yes.
Yeah, you can go. And in this time actually Halim also available in Hyderabad. This is Ramzan time, so a Halim also is there.
Oh, yes.
Please taste it.
ఇప్పుడే అంటుంది వచ్చేటప్పుడు, "ఏయ్, దీనికంటే మా Sri Lanka నీట్గా ఉంటుంది అది" అని చెప్తుంది.
Okay, Halim and <laughs>
Yeah, పాపం ఆస్ట్రేలియా అమ్మాయి కదా, హలీం కూడా తినిపించండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఆ తిన్నంతసేపు అయినా అట్లీస్ట్ సైలెంట్గా ఉంటే మీకు కూడా పీస్ ఆఫ్ మైండ్ కదా అని చెప్పేసి.
Yeah.
So ఫైనల్గా అంటే ఇప్పుడు తను చెప్పినట్లు మీన్ అంటే తన అసలు ప్రాంప్టింగ్ అదంతా కూడా లేకపోయినా కానీ జనరల్గా తనకి ఎలా ఉందంటే, ఓకే, ప్రాంప్టింగ్ అదంతా లేకపోయినా తను ఇప్పుడు ఏం చెప్తుందంటే కొన్ని డైలాగ్స్ ప్రాక్టీస్ చేయడానికి తనకి చాలా టైం పట్టింది అని చెప్పాను. చాలా టైం ఏముందిలే, 1.5 టైం ఇచ్చారంటే మీరు ఇద్దరు అసలు దేవుడు. కానీ అది పక్కన పెడితే కష్టమైన వర్డ్స్ అని కూడా కొన్ని చెప్తుంది కదా తను. సో తన డైలాగ్స్లో కొంచెం అంటే వర్డింగ్ అనేది కొంచెం కష్టంగా కూడా ఉందా?
అంటే అర్థం కాలేదు.
అంటే లైక్ అంటే కొన్ని
Bubbles.
Yeah.
పదాలు కొంచెం డిఫికల్ట్గా ఉండే వర్డ్స్ కూడా ఉంటాయా తనకి అంటే తన ప్రొనౌన్సియేషన్లో?
అవును. అంటే ఈ సినిమాలో she is born and brought up in Australia. ఆమెకి ఏం చేసినామంటే కొంచెం ప్యూర్ తెలుగు ఇచ్చినాం.
పాపం కదా మరి.
అంటే ఒక స్లాంగ్, ఇప్పుడు నాలాగా స్లాంగ్ వాడాలంటే వాడలేదు కదా. సో దాని బదులు ఒక మిడ్ రేంజ్లో ప్యూర్ తెలుగు ఇస్తే అది కన్విన్సింగ్ ఉంటుందని చెప్పి ఇట్లా ఫారినర్స్ తెలుగు మాట్లాడితే ఎట్లా ఉంటుంది అట్లా ఇచ్చినాం అన్నట్టు.
Second generation
yeah
Okay okay,
kid type, second generation kid
second generation.
yeah మా నాన్నగారు అంటే ఇష్టం ఇట్లా మాట్లాడతారు కదా.
అక్కడ.
I get that. I understand. <laughs>
Okay, and sir మీరు చెప్పండి, అంటే you are basically new for Telugu film industry.
yeah,
అంటే అఫ్కోర్స్ మేబీ ఇదే కదా మీ డెబ్యూ ఫిల్మ్, ఆస్ట్రేలియాలో ఏమైనా చేసేసి వచ్చారా?
డెబ్యూ ఫిల్మ్ ఇదే. యా,
డెబ్యూ ఫిల్మ్ ఇదే కదా, ఎందుకు ఆలోచించి చెప్పారు?
అంటే ఏం లేదు, డెబ్యూ ఫిల్మ్ ఇదే. యా,
లేదు లేదు, ఏదో ఆలోచిస్తున్నారు,
ఏం లేదు, మనం యాక్టింగ్ చేస్తూనే ఉంటాం. అంటే పెద్దగా చేయడం ఇదే, ముందుకు రావడం ఇదే ఫస్ట్, కానీ బ్యాక్ ఎండ్లో చాలా చేసి ఉంటాం అసలు.
ఏమో చాలా చేసేసి వచ్చి ఇక్కడ కూర్చున్నారేమో అని చెప్పేసి కొంచెం చిన్న డౌట్ వచ్చింది నాకు.
చాలా చేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాం మరి, కానీ బయటకు రాలేవు అంతే.
ఓకే, సో ఫైనల్గా ఏంటంటే ఇక్కడ ఇప్పుడు ప్రొడ్యూస్ కూడా మీరు వన్ ఆఫ్ the producer కాబట్టి మీరంటే ఎలా అనిపిస్తుంది అంటే basically you're the new face, కానీ ఏ ధైర్యంతో మీకు అంటే ఇంత భారీ బడ్జెట్ మూవీ ప్రొడ్యూస్ చేసినప్పుడు మీకు ఎక్కడైనా భయం అనిపించలేదా, నేను కొత్త కదా సో నన్ను చూడడానికి వస్తారా, వచ్చినా కానీ అందరికీ ఉన్న ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్ హీరోస్కి ఉన్నంత క్రేజ్ నాకు ఉంటుందా, రకరకాల డౌట్స్ ఉంటూ ఉంటాయి. Because ఏంటంటే ఒక బిజినెస్ మ్యాన్ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసినప్పుడు ఈ బిజినెస్ సక్సెస్ అవుతుందా ఫెయిల్ అవుతుందా అని చెప్పేసి వంద రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. సో ఒక న్యూ ఫేస్ని ఇంట్రడ్యూస్ చేసేటప్పుడు ఒక ప్రొడ్యూసర్, ఒక ఫేమస్ ప్రొడ్యూసర్ ఇంట్రడ్యూస్ చేయడం వేరు, మిమ్మల్ని మీరు ప్రొడ్యూస్ చేసుకోవడం వేరు. సో మీకు ఎక్కడ ఆ డౌట్ రాలేదా?
మేడం, ప్రొడ్యూసర్ నేమ్ ఏముంది అక్కడ?
మీ మదర్ పేరే కదా.
See, అందుకే నేను చెప్పేది ఏంటంటే, నేను యాక్ట్
మాకు తెలుసు సార్, మేము అన్నీ తెలుసుకొని వచ్చాము.
అంటే నేను అనేది ఏంటంటే, నేను ప్రొడ్యూసర్గా చేసుకోవడం రావట్లేదు, యాక్టర్గా ప్రూవ్ చేసుకుందామని వచ్చిన. Because మనకు ఎవరు ఆపర్చునిటీ ఇవ్వరు, మనకు గతి లేదు కాబట్టి మనది మనం ప్రొడ్యూస్ చేసుకోవాల్సి వచ్చింది. ఆ ప్రొడక్షన్ కూడా నా సొంత పైసలతోటి ఫుల్ కష్టపడి ఫుల్ కష్టపడి కష్టపడి చేస్తే ఎవ్రీ బ్రిక్ బిల్డ్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చినాం దీని సినిమాని.
ఎప్పుడైనా ఆడిషన్స్కి
అంటే నాకు మనీ మేకింగ్ కోసం రాలేదు మేడం ఇక్కడ. నేను production is not at all important. నాకు మనీ రాకపోయినా పర్లేదు, I'm not worried about money, I'm worried about my career, acting career ముందుకు వెళ్ళాలి. ఆడియన్స్ చూసి అరే ఇది వీడు హానెస్ట్గా ట్రై చేసిండ్రా, వీడు బాగా చేస్తుండ్రా అన్న అది వస్తే ఆటోమేటిక్గా మిగతా అన్ని it's all will follow. Money is not my priority at all. Yeah.
Money is not your priority, కానీ basically you came from middle class family and ఇదంతా కష్టపడితేనే వచ్చింది. ఈ వెనకాల నాన్నగారు సంపాదిస్తేనో తాతగారు సంపాదిస్తేనో వచ్చింది, మీరు పెట్టారు అంటే అది వేరు, ఇదంతా మీ కష్టం. సో ఇందులోంచి 1 రూపీ పోయినా కానీ మనకి కొంచెం ఎక్కడ కొంచెం ఎలా అయినా కానీ ఆ లోటు అనేది తీర్చలేంది. ఇండియా వదిలిపెట్టి ఆస్ట్రేలియా దాకా వెళ్ళి సంపాదించి మళ్ళీ తెచ్చి మొత్తం అంతా ఇండియాలోనే ఒక మూవీకి పెట్టేశారు కదా మీరు.
అంటే నేను పెట్టిన కాబట్టి ఇంకా ఒళ్ళు దగ్గర జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా చేస్తున్నాను అంటున్నాను అంటే అదే అగైన్ మేము మనకి ఎవరు ఆపర్చునిటీ కాబట్టి నాకు, because I'm very passionate about acting, నేను నాది నేను చేసుకోవాలి ఎట్లా.
ఒళ్ళు దగ్గర పెట్టుకున్నారా? ఓకే.
ఇప్పుడు అంతే మేము ఇప్పుడు ఎవరు ఆపర్చునిటీ లేకుంటే మనమే క్రియేట్ చేసుకోవాలి ఆపర్చునిటీ. యా, అంతే.
అండ్ సార్ మీరు చెప్పండి, ఆల్రెడీ మీరు ఎంతోమందిని చూసున్న ఎక్స్పీరియన్స్ తోటి what about అంటే విరాజ్ గారి గురించి చెప్పండి అసలు. అంటే direct చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది హీరో తోటి?
Is hard work. No, he has talent and is very hard working guy and is very cooperative. And cinema అంటే ఇష్టం ఉంది కాబట్టి ఆయన ఇవన్నీ గ్యాదర్ చేయడం కానీ, తర్వాత ఇక్కడ ఇవన్నీ సార్ట్అవుట్ చేయడం, is end to end is full capable of person.
Okay. So in future మీ ఇద్దరిని తెలుగులో ఇంకా ముందు ముందు చాలా ఎక్స్పెక్ట్ చేయొచ్చా? అంటే మూవీ అయిపోయింది వెంటనే ఆస్ట్రేలియా వెళ్ళిపోతారా
నేను ఇక్కడనే, ఇంకా నేను సెటిల్డ్, నేను ఎప్పుడో మూవ్ అయిపోయినా, నేను 2-3 ఇయర్స్ బ్యాకే మూవ్ అయిపోయినా, ఇండియాలోనే ఉంటున్నాను.
మీరు ఇక్కడే? Okay.
Yeah,
And what about you sir?
నేను ఇక్కడ అక్కడ ప్రాజెక్ట్ చేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ మన నేటివిటీ ఇక్కడే కాబట్టి ఇంకా మంచి సినిమాలే.
Okay. మీరంతా కాపీ పేస్ట్ చేస్తున్నారేమో, ఇక్కడ తీసుకెళ్ళి అక్కడ, అక్కడ తీసుకొచ్చి ఇక్కడ, అలా ఏమన్నా ప్లాన్ కిచిడి కిచిడి హోతా అక్కడ ఇక్కడికి ఏమన్నా లేదా?
లేదు లేదు, కథలన్నీ ఉన్నాయి. కాపీ క్యాట్ అంతే ఏం లేదు. కథ నేటివ్, ఇప్పుడు మనకు లైఫ్ ఏది చూసామో దాని మీదే బేసిస్, మన నేటివ్ ఇది కథ.
ఎస్.
లర్నింగ్ అక్కడ నేర్చుకున్నాం కాబట్టి French cinema, Italian cinema, Hollywood, so అవన్నీ మన తెలుగు సినిమా కూడా ఇప్పుడు ప్రపంచం అయిపోయింది కదా.
ఎస్, నిజంగా సార్ చాలా బాగుంది. అంటే ఒక మూవీ తీయాలి అంటే అంత ఈజీ కాదు, దాని వెనకాల ఎంతోమంది కష్టం ఉంటుంది అండ్ నిద్రలేని రాత్రులు ఉంటాయి. అండ్ ఒక డెబ్యూ అనేది డెఫినెట్గా నేనేం నమ్ముతాను అంటే ఒక హీరో డెబ్యూ తీస్తున్నారు, ఒక డైరెక్టర్ డెబ్యూ తీస్తున్నారు అంటే డెఫినెట్గా అది వాళ్ళ ఫస్ట్ ఫిలిం కాదు, అది వాళ్ళ తలరాత అని చెప్పేసి నేను నమ్ముతాను. ఎందుకంటే ఫస్ట్ మూవీని చూసే కదా నెక్స్ట్ మూవీ ఆఫర్స్ రావడం, what is he అని చెప్పేసి అక్కడ ప్రూవ్ అవుతూ ఉంటుంది. అండ్ మన మూవీ, మన GARD Movie డెఫినెట్గా ఈ నెల ఫిబ్రవరి 28 రోజు రిలీజ్ అవుతుంది. చాలా పెద్ద సక్సెస్ అందుకోవాలి. అండ్ డెఫినెట్గా మీ టీం మొత్తానికి కూడా ముందు ముందు చాలా పెద్ద పెద్ద ఆపర్చునిటీస్ రావాలి. యాజ్ ఏ ప్రొడ్యూసర్గా కూడా మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. Thank you so much.
thank you so much ma'am.